దేవుని వాక్యంలో నుండి ఎనిమిదవ కీర్తన రెండవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Psalm eight verse two. శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండునని నీ వాక్యంలో ఉంది ప్రభువా. బలమైన దుర్గము వంటి నీ నామాన్ని నాయన ఆశ్రయిస్తూ ఈ రాత్రికాల సమయంలో మరి ఒకసారి నీ వైపు చూస్తున్నాము. నీ శక్తితో, బలముతో, ప్రభావముతో, నీ మాటలతో తండ్రి మీరే మమ్మల్ని నింపండి ప్రభువా. ఖాళీ అయిన మా హృదయాలను గొప్ప సంతోషముతో, ఆనందముతో, ధైర్యముతో, సమాధానముతో నింపండి ప్రభువా. నీ మాటలు వినుట ద్వారా విశ్వాసములో మేము బలపడునట్లుగా, నాయన ధైర్యము తెచ్చుకున్నట్లుగా నీ కృప దయచేయమని వేడుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎనిమిదవ కీర్తన దావీదు భక్తుడు దేవుని యొక్క సృష్టిని, దేవుడు కలుగచేసిన చంద్ర నక్షత్రములు, ఆకాశములు వీటన్నిటిని చూసి ఒక్కసారి తన వైపు తాను చూసుకొని కొన్ని మాటలు వ్రాస్తూ ఉన్నాడు. చూడండి, కొన్నిసార్లు మనం సృష్టిని చూస్తున్నప్పుడు, దేవుడు చేసిన ఈ ప్రపంచాన్ని గమనిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది, ప్రపంచంలో మనం ఎంత చిన్నవారం కదండి. ఫ్లైట్ ఆకాశంలోకి అలా వెళ్ళిపోతూ ఉంటే భూమి మీద ఉన్న బిల్డింగ్స్ కూడా చిన్న చిన్న డాట్స్ లాగా మనకు కనబడుతూ ఉంటాయి. ఇంకా ఆ బిల్డింగ్స్లో ఉన్న మనుషులైతే ఆ డాట్లో ఇంకొక చిన్న డాట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ విశాల విశ్వంలో మనం ఒక చిన్న డాట్ చెప్పాలంటే, దావీదు భక్తుడు కూడా అదే అండర్స్టాండింగ్తో యెహోవా మా ప్రభువ, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది, అసలు భూమిని ఎంత అద్భుతంగా కలుగు చేసావయ్యా, ఆకాశాన్ని ఎంత అద్భుతంగా కలుగు చేసావు, ఈ సృష్టిని ఎంత చక్కగా నీవు సృష్టించావు అని మాట్లాడుతూ ఆ తర్వాత తన్ను తాను చూసుకొని ఒక మాట చెప్తూ ఉన్నాడు. చూడండి, మూడో వచనం, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. ఇంత సృష్టిలో ఒక చిన్న నలుసుగా, ఒక చిన్న డాట్ లాగా ఉన్న మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి మనము ఏ పాటి వారము. నిజమే, కానీ దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే, అసలు దేవుడు కలుగజేసిన సృష్టి ముందు సూర్యచంద్ర నక్షత్రములు, ఆయన కలుగు చేసిన విశాల విశ్వంలో మనం ఆక్యుపై చేసే స్పేస్, లేక మన యొక్క సైజు చాలా చిన్నదైనప్పటికీ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, దేవుడు మనల్ని పట్టించుకుంటున్నాడు, దేవుడు మన బాధలు పట్టించుకుంటున్నాడు, మన సమస్యలు పట్టించుకుంటున్నాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపిస్తాను, గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తానని దేవుని వాక్యంలో ఎన్నో వాగ్దానాలు కదండి. మనకి తోడుగా ఉంటాడంట. ఇదే కీర్తనలో దావీదు భక్తుడు ఒక చక్కని మాట ఇందాక మనం చదివాం రెండో వచనంలో, శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. From the lips of children and infants you have ordained praise అనే మాట ఉంది. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున. బాలురు చంటి పిల్లలు కూడా దేవుని స్తుతిస్తారు, నిజమే. అయితే ఈ రాత్రికాల సమయంలో ఈ వర్డ్స్లో నుంచి మనం తీసుకోవాలనుకుంటున్న భాగం ఏంటంటే, స్తుతుల మూలమున ఒక దుర్గమును దేవుడు స్థాపిస్తాడు. ఇంగ్లీష్ బైబిల్లో చాలా ట్రాన్స్లేషన్స్ నేను రెఫర్ చేశాను. ఒక ట్రాన్స్లేషన్లో ఏమనుందంటే you have ordained strength అనే మాట ఉంది. ఇంకొక ట్రాన్స్లేషన్లో you have established a stronghold అనే మాట ఉంది. శత్రువులను మాన్పివేయుటకై, మాకు మాకు విరోధంగా మా మీద పగ తీర్చుకోవాలని చూస్తున్న వారిని మాన్పివేయుటకై నీవు స్తుతుల మూలమున, నీ ప్రజలు చేసే స్తుతుల మూలమున ఒక దుర్గాన్ని స్థాపించావు. లిటరల్గా ఈ తెలుగు వర్డ్స్ని ఇంగ్లీష్లో మనం ట్రాన్స్లేట్ చేసుకుంటే దేవుడు ఒక ఫోర్ట్ లేక ఒక ఫోర్ట్రెస్, ఒక దుర్గాన్ని మనం చేసే స్తుతుల మూలాన ఏర్పాటు చేస్తాడు అని మనం గ్రహించాలి. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున మన మీద మనకు విరోధంగా పనిచేసే శత్రువులు లేక మన మీద పగ తీర్చుకోవాలి అని ఆశించే వారి యొక్క దాడుల నుండి మనల్ని కాపాడడానికి దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వచనాన్ని చదివినప్పుడు నాకు పాత నిబంధన గ్రంథంలో యెహోషువ నాయకత్వంలో దేవుని ప్రజలు యెరికో అనే పట్టణం మీదకి వెళ్ళినప్పుడు వారికి ఎదురైన అనుభవం నాకు జ్ఞాపకం వచ్చింది. ఎందుకంటే యెరికో కూడా చాలా పెద్ద పట్టణం, ప్రాకారము కలిగిన పట్టణం. యెరికో పట్టణం యొక్క ప్రాకారాలు ఎంత పెద్దగా ఉండేవంటే ఆ ప్రాకారాల మీద రాహాబు అనే వేశ్య తన ఇంటిని కట్టుకుంది. అంటే ఒక ఇల్లు కట్టుకోగలిగినంత వెడల్పున్న బలమైన ప్రాకారము ఆ యెరికో పట్టణానికి ఉంది. అంత మాత్రమే కాదు, యెరికో పట్టణ ప్రాకారం మీద రాజు యొక్క సైనికులు గుర్రాలేసుకొని వారు ఎప్పుడు వాచ్మ్యాన్ డ్యూటీ చేస్తూ ఉండేవారంట ఆ సోల్జర్స్. ఎందుకంటే యెరికో పట్టణం మీదకి దాడి చేయడానికి ఎవరు వస్తారు, మా ప్రాంతం మీద మా ప్రాంతం మీదకి యుద్ధం చేయడానికి ఎవరు వస్తారో అని ఆ ప్రాంతంలో ఉన్న సైనికులు ఆ గుర్రాలు వేసుకొని ఆ ప్రాకారాల మీద తిరుగుతూ వారి డ్యూటీ వారు నిర్వహిస్తూ ఉండేవారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే యెరికో ప్రాకారాలు చాలా స్ట్రాంగ్ వాల్స్ అని మనం చెప్పుకోవచ్చు. It's a fortified city, అంటే బలమైన ప్రాకారాలు కలిగిన పట్టణం. పాతకాలంలో రాజులు కూడా చాలా బలమైన ప్రాకారాలు కట్టుకునేవారు. మేము ఆగ్రా ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఫోర్ట్స్ చూసాం. రెడ్ ఫోర్ట్ అనే ఆ ఫోర్ట్ని చూసినప్పుడు ఆ ప్రాకారాలు ఎంత బలంగా ఉన్నాయో, ఆ కట్టడాలు ఇప్పటికి కట్టి కొన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ ఆ వాల్స్ చాలా బలంగా ఉన్నాయి. అవన్నీ చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజమే, దేవుడు కూడా శత్రువు మన మీద దాడి చేస్తున్నప్పుడు అపవాది యొక్క అటాక్కు మనం గురి కాకుండా, శత్రువు యొక్క దాడిలో మనం బలి కాకుండా, మనం చేసే స్తుతుల మూలమున ఒక దుర్గాన్ని స్థాపిస్తాను అని వాగ్దానం చేస్తుంటే, స్తుతి మూలాన ఒక దుర్గము స్థాపించబడ్డం మాత్రమే కాదు, కానీ ఒకవేళ అపవాది నీవు పొందుకోవాల్సిన ఆశీర్వాదాన్ని ఒక ప్రాకారంలాగా, ఒక దుర్గంలాగా కట్టేసి దాని లోపల ఉండిపోయిందేమో, maybe you have to go and fight in that city. ఒకవేళ ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని, ఆశీర్వాదాలను పొందుకోవడానికి ఏవో ప్రాకారాలు అడ్డుగా ఆటంకంగా ఉన్నాయేమో. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే దేవుడు యెహోషువకు సెలవిచ్చిన మాట, యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము మొదటి వచనం, ఆ కాలమున ఇశ్రాయేలీలు భయము చేత ఎవడునూ వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణపు ద్వారము గట్టిగా మూసివేయబడెను. ఆ సమయంలో దేవుడు యెహోషువకు చెప్పిన మాట ఏంటంటే, ఆ మూడో వచనం, మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను, అలాగు ఆరు దినములు చేయుచు రావలెను. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవలెను. ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలను ఊదవలెను. ఆ తర్వాత ఐదో వచనం, మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. దేవుడు వార్ స్ట్రాటజీ యెహోషువకు చెప్పేశాడు. ఈ వార్ స్ట్రాటజీ అసలు ఇప్పటి వరకు యెహోషువ ఎప్పుడు వినలేదు. ఇస్రాయేలీలు చాలా యుద్ధాలు చేశారు, చాలామంది శత్రువులతో పోరాడారు, కానీ ఇది ఒక వెరైటీ ప్రాబ్లం. దేవుడు ఇస్తున్న సొల్యూషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా వెరైటీగా ఉంది. అసలు వర్కౌట్ అవుతుందా లేదా అని కొంచెం ఆలోచించవలసిన, డౌట్ చేయవలసిన పరిస్థితిలాగే ఉంది. ఎందుకంటే బలమైన ప్రాకారాలు వీళ్ళు ఏడవ రోజు ఏడు మార్లు, మొదటి ఆరు రోజులు రోజుకొక మారు తిరిగి, ఆ తర్వాత యాజకులందరూ బూరలు ఊది వీరందరూ గట్టిగా ఆర్భాటంగా కేకలు వేస్తే ఆ ప్రాకారాలు కూలిపోతాయి అని దేవుడు చెప్పాడు. కానీ వీళ్ళ రీజనింగ్ అయితే అది వర్కౌట్ అయ్యేటట్లు నిజంగా చెప్పాలంటే అనిపించడం లేదు. కానీ యెహోషువ యొక్క విధేయత, ఒక నాయకునిగా దేవుని ప్రజలను నడిపిస్తున్న యెహోషువ దేవుని మాటకు దేవుడు ఏం చెప్పారో అది ఎగ్జాక్ట్గా చేశాడు. దేవుడు చెప్పినది ఎగ్జాక్ట్గా చేసినందుకు దేవుడు ఎలా విజయాన్ని ఇస్తానన్నారో ఎగ్జాక్ట్గా అదే విధంగా విజయాన్ని దేవుడు తన ప్రజలకు అనుగ్రహించారు. కొన్నిసార్లు మన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలు చాలా వెరైటీగా ఉంటాయి. అయ్యో, ఇలాంటి సమస్య నేను ఇంతకుముందు ఎప్పుడు ఎదుర్కోలేదే. చూడండి, కొన్నిసార్లు ఫెమిలియర్ ఎనిమీస్, ఫెమిలియర్ ప్రాబ్లమ్స్ అంటే ఆల్రెడీ నేను ఫేస్ చేశాను ఈ సిచ్యువేషన్, ఆల్రెడీ ఇలాంటి ఛాలెంజ్ నేను ఎదుర్కొన్నాను, ఆల్రెడీ ఇటువంటి సవాలు, ఆల్రెడీ ఇటువంటి వ్యాధి ఒకసారి గతంలో వచ్చింది అని ఫెమిలియర్ సిచ్యువేషన్స్ అయితే మనం కొంచెం కాన్ఫిడెంట్గా, కొంచెం బెటర్ ప్రిపరేషన్తో, కొంచెం ధైర్యంగా ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయగలం. కానీ యెరికో పట్టణం ఎదుటికొచ్చినప్పుడు మాత్రం దేవుడు చెప్పిన మాట, దేవుడు వారిని ఎలా యుద్ధం చేయమన్నారు, వారు ఫాలో అవ్వాల్సిన వార్ స్ట్రాటజీ చాలా డిఫరెంట్గా ఉంది. అయితే యెహోషువ దేవుడు ఏం చెప్పాడో దేవునికి అన్నీ తెలుసు. ఈ ప్రాబ్లం యెహోషువకు కొత్తేమో, ఈ సిటీ ఇజ్రాయేలీలకు కొత్తేమో, కానీ దేవునికి కొత్త కాదుగా. హల్లెలూయా. ప్రపంచంలోకి వచ్చిన ఈ వైరస్ ఒకవేళ మనిషికి కొత్త, ఇంకా దానికి మెడిసిన్స్ కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. ఓకే, పిల్లలకు కూడా వ్యాక్సినేషన్ సిద్ధపరచాలని దాని మీద క్లినిక్ క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి. తర్వాత ఏ వ్యాక్సిన్ ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది, ఆ తర్వాత రకరకాల విషయాల గురించి ఇంకా అసలు కోవిడ్ గురించి ఒక సమగ్రమైన అవగాహనే ఇంతమంది సైంటిస్టులు, ఇంతమంది రీసెర్చ్ స్కాలర్స్, ఇంతమంది డాక్టర్స్ ఉంటే వారికి ఇంకా ఒక కంప్లీట్ అండర్స్టాండింగ్ అనేది ఇప్పటికీ రాలేదు. ఈ వైరస్ యొక్క అవుట్ బ్రేక్ స్టార్ట్ అయ్యి గడిచిన ఆల్రెడీ ఒక సంవత్సరం గడిచిపోయినప్పటికీ డాక్టర్స్కి ఇంకా అంతు పట్టట్లేదు. అయితే దేవునికి మాత్రం ఆ వ్యాధి యొక్క పుట్టుపూర్వత్రాలు ఏంటి, ఆ వ్యాధి యొక్క సొల్యూషన్ ఏంటి, ఆ వ్యాధి నుంచి నిన్ను ఎలా బయటేయాలి, అలా ఆ ప్రతి పరిస్థితి ప్రతి విషయము దేవునికి సంపూర్ణంగా తెలుసు. కొన్నిసార్లు అన్నోన్ ప్రాబ్లం మనకు వచ్చినప్పుడు, అన్నోన్ సర్కమ్స్టాన్స్లో మనం ఉన్నప్పుడు చాలాసార్లు కంగారు పడిపోతుంటాం. నేను ఎలా ఫేస్ చేయాలి, నేను ఎలా దాటాలి, ఈ పరిస్థితిని నేను మరి ఎదిరించగలనా, ఈ పరిస్థితిని ఎదుర్కోగలనా, ఈ పరిస్థితి నుండి విజయవంతంగా బయటపడగలనా అనే భయం మనలో ఉండొచ్చు. కానీ when you put your future in the hands of an all knowing God, అన్నీ తెలిసిన దేవుని చేతిలో మన భవిష్యత్తు పెడితే మనం చాలా కాన్ఫిడెంట్గా, చాలా నిశ్చింతగా, చాలా ధైర్యంగా ఉండగలం. కారణం ఏంటంటే మనం ఆ సమస్య నుండి బయటపడడానికి ఏం చేయాలో ఆయనే చెప్తాడు. ఆయన చెప్పిన మాట ప్రకారం మనం చేసినప్పుడు, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, నీ జీవితంలో ఒక భయంకరమైన ప్రాకారాలు కలిగిన పట్టణం వలె ఉన్న ఆ యెరికో పట్టణం వలె ఒకవేళ నీ సమస్య నీకు చాలా పెద్దగా ఉండొచ్చు, ఈ సమస్య నీకు క్రొత్తగా ఉండొచ్చు, ఈ సమస్య maybe you have to fight it all alone, ఒంటరిగా నీవు ఈ సమస్యతో పోరాడవలసి రావచ్చు, నీకు అడిక్వేట్ హెల్ప్ కావలసిన సహాయం నీ చుట్టూ ఉన్న మనుషుల ద్వారా అందుబాటులోకి రాకపోవచ్చు. కానీ అన్నీ తెలిసిన దేవుడు మాత్రం ఖచ్చితంగా నిన్ను సురక్షితంగా క్షేమంగా ఉంచి నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. సో ఇందాక మనం ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో చదివాం, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున ఒక దుర్గాన్ని దేవుడు స్థాపిస్తాను అని వాగ్దానం చేశాడు. దుర్గము ఎందుకు స్థాపించబడాలి మన జీవితంలో? Why we need a fort, why we need a fortress? ఒక దుర్గం ఎందుకు కావాలి మనకి? ఒక బలమైన ప్రాకారము మనకి ఎందుకు కావాలి? ఒక స్ట్రాంగ్ హోల్డ్ మన జీవితంలో మనకి ఎందుకు కావాలి అని ఆలోచన చేస్తే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో మనం చూస్తే we are in a spiritual warfare అనే మాట మనం చూస్తాం. మనము ఆధ్యాత్మికమైన యుద్ధరంగంలో ఉన్నాము. ఆధ్యాత్మిక యుద్ధరంగంలో మనం పోరాడేది మనుషులతో కాదు, కానీ అంధకార సంబంధమగు లోకనాథులతో, ఆకాశమందున్న దురాత్మల సమూహములతో అని దేవుని వాక్యంలో ఉంది. కొన్నిసార్లు ఫిజికల్గా బాగానే ఉండొచ్చు, కానీ మానసికంగా మనల్ని అపవాది చాలా కృంగదీస్తాడు. ఆధ్యాత్మికంగా మనల్ని కృంగదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మన విశ్వాసాన్ని నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మన భక్తి జీవితాన్ని మరి ఏమీ లేని స్థితికి తోసివేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎస్పెషల్లీ స సమస్యలు వచ్చినప్పుడు. Do you think God really cares about you? దేవుడికి నిజంగా నువ్వంటే ప్రేమ ఉందా? దేవుడు నిన్ను నిజంగా పట్టించుకుంటున్నాడా? దేవుడు నిన్ను పట్టించుకుంటే నిన్ను ఎందుకు కాపాడలేదు? దేవుడు నిన్ను పట్టించుకుంటే నీకు కరోనా రాకుండా కాపాడేవాడు కదా అని కొంతమంది మనసులో కొన్ని రకాలైన అనుమానాలు అపవాది వేస్తూ ఉంటాడు. అందుకే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, సాతాను వేసే అగ్ని బాణములను ఆర్పివేయుటకు మనము విశ్వాసం అనే డాలును కలిగి ఉండాలి. I want to ask you this question tonight. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాలని కోరుతున్నాను. అది ఏంటంటే, విశ్వాసం అనే డాలు నీకుందా? Faith is a shield. అపవాది వేసే అగ్ని బాణాలను ఆర్పగలిగినది ఏంటి అంటే మనలో ఉన్న విశ్వాసము. అసలు ఉందా విశ్వాసము? లేక ఆల్రెడీ ఉండేదండి విశ్వాసం, బట్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. చూడండి, శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మన దగ్గరున్న ఆయుధాలన్నీ హ్యాండీగా ఉండాలి, రెడీగా పెట్టుకోవాలి. నేను ఇంట్లో పెట్టానండి, నా ఆయుధ సామగ్రిలో ఉన్నాయి, లేకపోతే మా ఇంట్లో ఒక సామాన్ల పెట్టుంటుందండి, అందులో జాగ్రత్తగా పెట్టి నేను లాక్ చేసి పెట్టానంటే నీకు ఖచ్చితంగా శత్రువు మీద నువ్వు ఓటమిని నీ జీవితంలో రుచి చూస్తావు అన్నమాట. విశ్వాసం అనే డాలును చేతిలో we have to keep it handy. కొన్నిసార్లు అపవాది అనుమానాలు తీసుకొస్తాడు. దేవుడు నిన్ను ప్రేమించట్లేదు, దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదు, ఈ పరిస్థితిలో దేవుడు నీకేం సహాయం చేయడు, అదిగో వాళ్ళకి అలా జరిగింది, వీళ్ళకి ఇలా జరిగిందని అనుమానాలు, లేకపోతే దేవుని మీద బాధ. చూడండి, చాలా ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మనల్ని కాపాడుతూనే వచ్చాడు, ప్రేమిస్తూనే వచ్చాడు.
సంరక్షిస్తూనే వచ్చాడు. కానీ చిన్న సమస్య రాగానే అపవాది మనలో తెచ్చే ప్రశ్న ఏంటంటే, నువ్వు ఇంకా దేవుణ్ణి ప్రేమించక్కర్లేదులే, you can start hating God from now. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తే నీకెందుకు కోవిడ్ రానిస్తాడు, ఎందుకు పాజిటివ్ వచ్చింది, ఇంట్లో అందరూ ఎందుకు సఫర్ అవుతున్నారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎందుకు దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు, దేవునికి నువ్వంటే ప్రేమ లేదులే అని కొన్నిసార్లు అపవాది మనలో కొన్ని అగ్ని బాణాలు అన్నమాట. నీ ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేయడానికి అగ్ని బాణాలు వేస్తున్నప్పుడు నువ్వు వెంటనే వెతుక్కొని వాడాల్సింది ఏంటంటే విశ్వాసం అనే డాలు. ఇప్పటి వరకు జీవితంలో చాలా ప్రసంగాలు విన్నాం కదండి. మారు మనసు పొందిన దగ్గర నుండి ఒకవేళ క్రైస్తవ కుటుంబంలో పుట్టుంటే you have heard maybe thousands of sermons in your life time. ఇప్పటివరకు నీ జీవితంలో కొన్ని వేల ప్రసంగాలు వినుండొచ్చు. ప్రసంగాలు వింటున్నప్పుడు బాగానే ఉంటుంది, రాసుకున్నప్పుడు కూడా బాగానే ఉంటుంది, షేర్ చేస్తున్నప్పుడు కూడా బాగానే ఉంటుంది. బట్ మన జీవితంలో ఒక సవాల్ వచ్చేసరికి ఆ ప్రసంగాల్లో ఏం విన్నామో అది మనం అప్లై చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం కొన్నిసార్లు ఆ ప్రసంగాలు గుర్తురావు. ఈ కరోనా విపత్తు, ఈ పరిస్థితి మనం ఏ వాక్యాలు విన్నామో ఆ వాక్యాలు మన జీవితాల్లో అన్వయించుకొని ఆ వాక్యాలను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని కొరకు ధైర్యముగా నిలబడవలసిన సమయము. అపవాది వేసే అగ్ని బాణములను ఆర్పివేయుటకు ప్రతి విశ్వాసి చేతిలో హ్యాండీగా ఉండాల్సింది ఏంటంటే షీల్డ్ ఆఫ్ ఫెయిత్. ఒకవేళ ఎక్కడుందో తెలియదండి, ఎక్కడ పోయిందో తెలియదంటే ఈ రాత్రి ఒకసారి వెతుకు. ఒకవేళ ఫెయితే లేదా, ఇంట్లో ఫెయిత్ అంతా పోయిందా, అడుగుదాం, ప్రభా నాకు మళ్ళీ విశ్వాసం ఇవ్వు, Lord I need some faith, I need more faith. నాకు విశ్వాసం కావాలయ్యా, నాకున్న విశ్వాసం సరిపోవడం లేదు, ఎందుకో నాకు వచ్చిన సమస్యల వలన విశ్వాసం అంతా ఆవిరైపోయింది, నీ మీద ఉన్న ప్రేమ అంతా ఆవిరైపోయింది, ఎందుకో జీవితంలో వచ్చిన ఈ పరిస్థితులు నన్ను చాలా బలహీనపరిచేశాయి ఆధ్యాత్మికంగా. I need strength from you, I need faith from you. దేవుని వాక్యంలో యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆరు మార్లు రోజుకొకసారి వారు తిరిగారు ఆ యెరికో పట్టణం చుట్టూ. ఏడవ దినాన ఏడు మార్లు తిరిగినప్పుడు వారు ఏం చేశారంటే, యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవయో వచనం, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. They shouted అనే మాట, people shouted with a great shout. ఈ షౌట్స్ ఏంటి అని ఆలోచన చేస్తే they were shouts of praise and they were also shouts of faith. ఓడిపోతున్నాం ఓడిపోతున్నాం అని కాదు వారు అరిచింది.
విశ్వాసం లేని కేకలు కాదు వారు వేసింది, దేవుని స్తుతిస్తూ కేకలు వేశారు. విశ్వాసంతో కూడిన కేకలు వారు వేసినప్పుడు and the walls came tumbling down. ఆ ప్రాకారాలు అక్కడికక్కడే నేలమట్టం అయిపోయాయి. దేవుని ప్రజలు అద్భుతమైన విజయాన్ని యెరికో అనే పట్టణం మీద పొందుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ అపవాది నీ మీద బాణాలు వేస్తూ ఉంటే స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తానని నీకు నాకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తుతించు. Maybe you don't feel like worshipping God కదండి. కొన్నిసార్లు స్తుతి చేయాలనిపించదు, కొన్నిసార్లు ప్రార్థన చేయాలని కూడా అనిపించదు, కొన్నిసార్లు మనకు వచ్చే సమస్యల వలన ఆ మైండ్ అంతా బ్లాంక్ అయిపోద్ది. I don't feel like doing anything. తినాలనిపించదు, పడుకోవాలనిపించదు, ఏం చేయాలనిపించదు, డిమోటివేటెడ్. అన్నిటికీ ఏం చేయాలన్నా మరి జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఆ పుష్ అనిపిదు లోపల నుంచి. అయితే even though you don't feel like it, ఒకవేళ చేయాలని అని అనిపించినా అనిపించకపోయినా నీవు దేవుని స్తుతిస్తూ ఉండగా స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తాడు. ఒకవేళ నీ జీవితంలో వాగ్దాన దేశంలోకి నీవు ప్రవేశించకుండా ఒక యెరికో పట్టణం, ప్రాకారము కలిగిన పట్టణంలాగా ఒక పెద్ద ఆటంకం నీ జీవితంలో ఉన్నట్లయితే God can bring those walls down when you shout and worship Him and when you praise Him with all of your heart. నీ హృదయం అంతటితో స్తుతితో దేవుని సన్నిధిలో నీవు ఆరాధన చేసినప్పుడు షౌట్స్ ఆఫ్ ప్రైజ్, విశ్వాసంతో కూడిన కేకలు, దేవుని స్తుతిస్తూ నీవు కేకలు వేసినప్పుడు నీ జీవితంలో గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో let us take this time to worship God. నీవే పరిస్థితుల్లో ఉన్నా దేవుని స్తుతించి ఆరాధించు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నీ సన్నిధిలో మేము చేసే స్తుతుల మూలమున ఒక దుర్గాన్ని స్థాపిస్తానని వాగ్దానం చేశావు ప్రభా. నిజమేనే అయ్యా, ఒక్కొక్కసారి అపవాది ఊపిరాడనివ్వకుండా ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక బాణము తర్వాత మరొక బాణము సంధిస్తూనే మమ్మల్ని నిర్వీర్యం చేయాలని, బలహీనపరచాలని, మా ఆధ్యాత్మిక జీవితాన్ని నీరుగార్చాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు ప్రభా. అయితే నీ ప్రజలముగా మేము నిన్ను ఆసక్తితో ఆరాధించట ద్వారా గొప్ప దుర్గము మా జీవితాలలో ప్రభా ప్రతి కీడు నుండి తప్పించుకోవడానికి ఒక శ్రేష్టమైన దుర్గాన్ని స్థాపిస్తానన్నావు. నిన్ను స్తుతిస్తూ ఉండగా అపవాది ఏ ఆశీర్వాదాలు మేము స్వతంత్రించుకోకుండా కోట గోడలు కట్టి మమ్మల్ని ఆపుతూ ఉన్నాడో ప్రభా, వాటన్నిటిని కూడా మేము స్వతంత్రించుకోగలమని వాగ్దానం చేసావు. నీ వాగ్దానాల యొక్క నెరవేర్పు మేము పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు, బలహీనులుగా ఉన్నవారు, డిప్రెస్డ్ కండిషన్లో ఉన్నవారు, యాంగ్జైటీ అటాక్స్తో బాధపడుతున్నవారు నిన్ను స్తుతిస్తూ ఉండగా ప్రభా గొప్ప విడుదల, ఆశీర్వాదము, దీవెన, స్వస్థత, నీ శక్తిని, నీ ప్రభావంను పొందుకున్నట్లు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.